సూపర్ స్టార్ కృష్ణ రాఘవేంద్రరావు దర్శకత్వంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో రెండు చిత్రాలు వచ్చాయి. మొదటి చిత్రం అడవి సింహాలు కాగా రెండవది శక్తి. అడవి సింహాలు విడుదలైన ఐదు నెలలకు శక్తి సినిమా విడుదలయ్యింది. రెండు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ సినిమా రిలీజ్ అయ్యి పెద్ద ఘన విజయం పొందిందండి. గ్రామీణ నేపథ్యంలో నిర్మించిన ఈ చిత్రంలో హీరో కృష్ణ రాము, కృష్ణ అనే రెండు పాత్రల్లో నటించారండి. ఎన్టీఆర్ తర్వాత mass hero super star Krishna ఈ పాత్రలో చాలా అద్భుతంగా చేశారు. నరసరాజు పాత్రలో రావుగోపాలరావు, చలపతి పాత్రలో అల్లు రామలింగయ్య, మిగిలిన పాత్రలో ప్రభాకర్ రెడ్డి, గిరిబాబు, నిర్మలమ్మ, మాడ నటించారు. ఈ చిత్రంలో తండ్రి పాత్రలో కృష్ణ రైతు పాత్రలో నటించారు. కొడుకు పాత్రలో కూడా కృష్ణ అద్భుతమైన నటనను కనబరిచారు. విలన్గా రావుగోపాలరావు, అల్లు రామలింగయ్య, ప్రభాకర్ రెడ్డి మధ్యలో వస్తున్నటువంటి హాస్యం మరియు విలనిజం చాలా రక్తి కట్టించారండి రాఘవేంద్రరావు గారు. గోపి మూవీస్ నిర్మాత ఏ గోపాలకృష్ణ నిర్మించిన ఈ చిత్రానికి రాఘవేంద్రరావు దర్శకత్వం వహించారు. చక్రవర్తి స్వరపరిచిన పాటలన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయండి. అందులో అందమంత మోసుకొచ్చా, అందగాడి కోసం వచ్చా, రారా రాకుమార నన్నే ఏలుకోర ఈ పాట వేటూరి సుందరరామమూర్తి రాసిన చక్రవర్తి స్వర కల్పనలో బాలు సుశీల పాడారు. ఈ పాట చిత్రీకరణ రాఘవేంద్రరావు శైలిలో ఉంటుందండి. ఈ సినిమాలోని ఈ పాట మద్రాస్ బీచ్లో చిత్రీకరించారు. ఈ పాటలో చాలా ఫుట్బాల్స్గా చాలా కనిపిస్తాయండి. రాఘవేంద్రరావు గారు చాలా ఆ రోజుల్లోనే చాలా కొత్తగా చిత్రీకరించారు. తర్వాత రెండవ పాట కూడా చాలా పెద్ద హిట్ అండి. బాలు సుశీల పాడిన ఈ పాట వేటూరి సుందరరామమూర్తి గారు రాశారు. సీతారాములు శివపార్వతులు, రాధాకృష్ణులు ఒక జంట, బొట్టు కాటుక పువ్వులు గాజులు, పసుపు కుంకుమ ఒక జంట. ఈ పాట జయసుధ కృష్ణపై చిత్రీకరించారు. చాలా బాగుంటుందండి పాటలో. శక్తి సినిమా పూర్తిగా గ్రామీణ నేపథ్యంలోనే షూటింగ్ జరుపుకుందండి. గుడివాడ, శ్రీహరిపురం, కొరగాటపాలెం గ్రామంలో ఈ చిత్రం షూటింగ్ జరుపుకుంది. కృష్ణ కిషోర్ టాకీస్లో ఫైటింగ్ సన్నివేశాలు, రావు గోపాలరావు, ప్రభాకర్ రెడ్డి, గిరిబాబుకు సంబంధించినటువంటి సీన్స్ అన్ని కృష్ణ కిషోర్ థియేటర్లో శ్రీహరిపురంలో చిత్రీకరించారు. ఈ సినిమా పదకొండు కేంద్రాల్లో వంద రోజులు పూర్తి చేసుకుందండి. ఈ సినిమా నటశేఖర కృష్ణ నటనా శక్తికి, బాక్సాఫీస్ డైరెక్టర్ రాఘవేంద్రరావు ప్రతిభకు నెల్లూరు ప్రజలు మెచ్చి ఇచ్చిన ధనశక్తి నెల్లూరు నర్తకి థియేటర్లో యాభై రోజులకు నాలుగు లక్షల యాభై ఏడు వేల ఏడు వందల ఇరవై ఏడు రూపాయలు వసూలు చేసిందండి. అప్పట్లో చాలా పెద్ద అమౌంట్. ఇక ఈ సినిమా పదహారు సెంటర్లో విజయం పొందింది. పదకొండు సెంటర్లో వంద రోజులు పూర్తి చేసుకుందండి. విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్, నెల్లూరు, రాజమండ్రి, కాకినాడ, గుంటూరు, ఏలూరు, భీమవరం, తాడేపల్లి గూడెం. ఇందులో డైరెక్ట్గా వంద రోజులు ఆడిన చిత్రం అండి ఇది. ఈ సినిమా వసూల్లో కూడా చాలా వసూళ్లు రాబట్టింది. రాఘవేంద్రరావు దర్శకత్వం, ప్రతిభ, కృష్ణ నటన, పాటలు చాలా అద్భుతంగా ఉంటాయని చెప్పొచ్చు. అయితే ఇందులో ఒక ప్రత్యేకత ఉందండి. ఎలాగంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో కృష్ణ సొంత స్టూడియో నిర్మాణం జరిగింది. జరిగిన తర్వాత మొదట కృష్ణ ఈ సినిమాని హిందీలోనే పునర్నిర్మించారు. కామ్యాబ్ పేరుతో జితేంద్ర మరియు షబానా ఆజ్మీతో రాఘవేంద్రరావు దర్శకత్వంలో ఈ సినిమాను హిందీలో నిర్మించారు. సూపర్ హిట్ అయింది. అంటే పద్మాలయ స్టూడియో మొదటి రోజే ఓపెనింగ్ అయిన రోజు కామ్యాబ్ పేరుతో హిందీలో ఈ చిత్రాన్ని నిర్మించారు. పద్మాలయ స్టూడియోలో మొట్టమొదటిసారిగా షూటింగ్ జరుపుకున్న.